మేడారంలో జిల్లా ఎస్పీకి పూర్తి బాధ్యతలు లేకుండా చేసి ఇష్టారీతిన వ్యవహరించిన టూరిస్ట్ IPSలు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈసారి జాతరలో జర్నలిస్టులకు జరిగిన అవమానాలు మునుపెన్నడూ జరగలేదు. మీడియా పాయింట్కి వెళ్లే క్రమంలో రిపోర్టర్స్కి అడుగడుగున పోలీసులు ఆటంకాలు కల్పించారు. మీడియా పాయింట్కి రిపోర్టర్స్కు ఎంట్రీ అని చెప్పిన ఎస్పీ ఏ గేట్ వైపు ఎంట్రీలో చూసిన పోలీసులకు దర్శనంకు, పోలీసుల ఫ్యామిలీ దర్శనంకు మాత్రమే ఎంట్రీ. ఈసారి జాతరలో పోలీస్ మీడియా కోఆర్డినేషన్ మీటింగ్ ఫలితం శూన్యం. బీటా ఆఫీసర్లను కొట్టిన IPSలు. పోలీసుల అతి ఉత్సాహంతో భక్తులకు మంత్రి సీతక్కపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తీసిన తర్వాత బయటికి
ఏంద్రా నువ్వు? ఏంది నువ్వు? ఏం
బయటికి వెళ్ళండి, మరి బయటికి వెళ్ళండి, నువ్వు బయటికి వెళ్ళండి నువ్వు.
తీ తీ.
తీసిన తర్వాత బయటికి
ఏంద్రా నువ్వు? ఏంది నువ్వు? ఏం
బయటికి వెళ్ళండి, మరి బయటికి వెళ్ళండి నువ్వు బయటికి వెళ్ళండి నువ్వు.
తీ తీ.
బయట.